Audio Jungle. Audio Jungle.
ఏర్పాటు చేయండి, కార్పొరేషన్ చైర్మన్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని నా నేతకాని సమాజం ఇలా కాంగ్రెస్ పార్టీ వెంట కాంగ్రెస్ పార్టీ వెంట ఉంది కదా. మరి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మా నేతకాని సమాజాన్ని మీరు ఎందుకు గుర్తిస్తలేరు? మా వాళ్ళకు గుర్తించాలి. ఎమ్మెల్సీ లాంటి పదవులు కూడా మా నేతకాని సమాజము కాంగ్రెస్ పార్టీలో ఉంది. మా వాళ్ళకు ఎమ్మెల్సీ లాంటి పదవులు కూడా మేము అర్హులేం కదా. మరి మాలపకులం అంటున్నారు. మాలపకులం అంటే నువ్వు బిర్యానీ తింటే మాకు గంజి నీళ్ళు వేయాలి కదా. అలాంటి సందర్భం ఇప్పటి వరకు లేదు. కాబట్టి వివేక్ గారు, మీరు మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం చేస్తే మేమే వచ్చి మీకు స్వాగతిస్తాం, మేమే మిమ్మల్ని సన్మానిస్తాం. మా మమ్మల్ని మమ్మ మాకు ఇలా మా మా నేత కానీ ఆత్మగౌరవాన్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా మేము మీకు రుణపడదు. మీరు మాకేం చేయకముందే మేము మీకు ఓట్ల రూపంలో మేము మీకు చాలా చేస్తున్నాం. ఇది ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ పెద్దపల్లి పార్లమెంట్లో అది మీకు పూర్తిగా తెలుసు. కానీ ఎందుకు మా కుల మా కులాన్ని మాల నేతగానే మార్చాలనో, మాల ఉపకులం నేతగానో ప్రభుత్వం దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం జరిగింది. కాబట్టి అలాంటిది మరి రేపు మా వాళ్లకు నామినేట్ పోస్టులు ఇప్పించడంలో మీరు ముందుండండి. సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పారు కదా, మీకు నేతకాని కార్పొరేషన్ ఏర్పాటు ఇస్తాను, ఇప్పియండి. మీరే స్వయంగా చెప్పారు కదా, హైదరాబాద్లో మీకు నేతకాని భవనం చేపి ఏర్పాటు చేపిస్తాను. ఇవి ఇటుపోయినాయి, ఇవి ఇవి ఇవ్వండి, మీకు మేము రుణపడి ఉంటాం. మీ వెంట మేము వచ్చి మేము స్వాగతం పూల పూల మాలతో మేము స్వాగతం పలుకుతాం మీ అందరి మీ వివేక్ గారికి. ఇది కదా మీరు చేయాల్సింది. కులగణంలో కులం పేరు నేతాని అని మా సంఘం వాళ్ళే మీకు మెమరాండం ఇచ్చింది. ఏమని ఇచ్చారు? మీకు ఇచ్చింది నేతాని పడ్డా సార్, నేతకాని చేయమని. కానీ మీరేం చేశారు? మాల నేతకానిగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇవాళ ఇంకోటి ఇదే ఇంకోటి కూడా అడుగుతున్నాం. ఏదైతే ఈరోజు ఒక ఐక్య వేదిక అని చెప్పి ఉద్యోగుల ఏదైతే విద్యావంతుల వేదిక, విద్యావంతుల వేదిక పెట్టి విద్యావంతుల వేదిక నుంచి మరి మసాలా లక్ష్మీనారాయణ గారు, మరి అన్న దుర్గం నరేష్ అన్న గారు, కన్వీనర్ మసాలా లక్ష్మీనారాయణ, కో కన్వీనర్ దుర్గం నరేష్ అన్న పేరు పెట్టి కూడా మీరు స్వాగతం పలికినట్టుగా మాట్లాడారు, స్వాగతించినట్టుగా, కృతజ్ఞత తెలిపినట్టుగా నేతాన్ని నేతకాన్ని చేసినారు. మరి మా నేతకాని సంఘంలో సభ్యులు మసాలా లక్ష్మణ నారాయణతోటి నరేష్ అన్నతో మాట్లాడితే అసలు ఆ పేపర్ వచ్చిందే మాకు తెలియదు అని వాళ్ళే విసిగిపోతున్నారు. ఇది నిజం కాదా? వాళ్ళు అడగండి, మరి వాళ్ళని అడగండి. మసాలా లక్ష్మీనారాయణ గారికి తెలుసా తెలియదా? నరేష్ అన్నకు తెలుసా తెలియదా? మా నేతకాని సంఘం అన్న మీరు ఇట్లా వివేకానికి కృతజ్ఞత తెలిపారు కదా అన్నట్టు, మాకు నేను ఎవరికి కృతజ్ఞత తెలుపలేదు కదా, అసలు మేమే విద్యావంతులు మేము ఎట్లయితాం? నేను ఒక ప్రెస్ రిపోర్టర్నే కదా, విద్యావంతుని ఎట్లయితా? నేను ఒక రాజకీయ నాయకునే కదా, విద్యావంతుని ఎట్లయితా అని చెప్పి మరి వాళ్ళే మమ్మల్ని అడిగిన వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. అంటే వాళ్ళకి తెలియకుండానే వి సిక్స్ ఛానల్ వచ్చిందా, వెలుగు పేపర్లో వచ్చిందా? నేతగా సమాజం మీద ఇంత కుట్ర జరుగుతుంది. దయచేసి నేతగా సమాజం గమనించాలి, దయచేసి అర్థం చేసుకోవాలి.
కాబట్టి దీనికి మరి ఇలాంటి కుట్రల్ని తిప్పికొట్టడానికే ఈరోజు మంచిర్యాలలో కూడా మన ఏదైతే నేతకాని ఆత్మగౌరవ సభ మంచిర్యాలలో ఇరవై మూడు తారీఖు శనివారం రోజున మంచిర్యాలలో వైశ్యభవన్లో ఏర్పడడం జరిగింది. కాబట్టి నా నేతకాని కుల బాంధవులు మరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసి ఆత్మగౌరవం కోసం పోరాడదాం, మన హక్కులు సాధించుకుందాం అనే దిశగా మరి ముందుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై నేతకాని, జై నేతకాని, నేతకానుల ఐక్యత, నేతకానుల ఐక్యత.